ఈరోజు ఆడవాళ్ళల్లో కామన్గా చూసే ప్రాబ్లం గురించి తెలుసుకుందాం. Yes, UTI, urinary tract infection. అసలు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటే ఏంటి? ఇది ఎందువల్ల వస్తుంది? అండ్ ఇది ఆడవాళ్ళలోనే వస్తుందా? లేదు, మగవాళ్ళల్లో కూడా వస్తుంది. కానీ 90% ఆడవాళ్ళలో ఏదో ఒక లైఫ్ టైంలో ఏదో ఒక స్టేజ్లో ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది అవుతుంది. అదే మగవాళ్ళలో చూసుకుంటే కేవలం 10 to 20% మగవాళ్ళలో మాత్రమే ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారు. అసలు ఈ యూటీఐ ప్రాబ్లం రావడానికి కారణం ఏంటి? Urinary tract infection bacterial infection వల్ల వస్తుంది. బ్యాక్టీరియాలో కూడా ఈకోలై అనేది very common bacteria. 90% cases E coli వల్లే వస్తూ ఉంటాయి. ఎవరైతే వాటర్ సరిగ్గా తాగరో, ఎవరైతే పర్సనల్ హైజీన్, వ్యక్తిగత పరిశుభ్రత అనేది మెయింటైన్ చేసుకోని వాళ్ళలో, అండ్ ఈవెన్ యూరిన్ ఎక్కువగా కంట్రోల్ చేసే వాళ్ళల్లో, బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో, ఈవెన్ ఆడవాళ్ళల్లో హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా ఈ ప్రాబ్లమ్ని మనం చూస్తూ ఉంటాం. అసలు ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు వీళ్ళలో ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి? యూరిన్ అనేది పాస్ చేసేటప్పుడు నొప్పి, బర్నింగ్, మంట లాంటివి ఉండడం, మూత్రంలో రక్తపు మరకలు, బ్లడ్ స్టెయిన్స్ అనేవి కనిపించడం, and even urine urgency control చేసుకోలేనంతగా urine urgency అనేది రావడం, ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరిన్, తరచూ తరచుగా యూరిన్ అనేది వెళ్ళడం, ఈవెన్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల బ్యాడ్ ఓడర్, మూత్రంలో దుర్వాసన అనేది వస్తుంది, కడుపు కింది భాగంలో నొప్పి లాంటివి రావడం, ఇవన్నీ కంప్లైంట్స్ వీళ్ళలో చూస్తూ ఉంటాం. హోమియోపతిలో క్యాంథారిస్, బెర్బెరిస్ వల్గారిస్, సర్సపరిల్లా ఇటువంటి మెడిసిన్స్ పేషెంట్ పరిస్థితిని బట్టి, వాళ్ళ వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. అసలు ఈ యూటీఐ అనేది మాకు రాకుండా ఉండాలంటే అసలు ఏం చేయాలి? సో బేసికలీ మీరు హైడ్రేటెడ్గా ఉండడం, అంటే డైలీ వాటర్ ప్రాపర్గా తీసుకోవడం, మూత్రం వచ్చినప్పుడు ఎక్కువసేపు ఆపుకోకుండా ఇమీడియట్గా పాస్ అవుట్ చేయడం, అండ్ పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయడం, and inner wears, cotton breathable inner wears use చేసుకోవడం, అండ్ ఈవెన్ ఇంటిమేట్ స్ప్రేస్ లాంటివి కావచ్చు, హార్ష్ సోప్స్ లాంటివి కావచ్చు, యూస్ చేయకుండా ఉన్నట్టయితే మిమ్మల్ని మీరు ఈ యూటీఐ రాకుండా కాపాడుకోగలరు.